రాష్ట్ర భవిష్యత్తు గాడిలో పడాలంటే మరలా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి కావాలని మాజీ మంత్రి టీడీపీ పోలిట్ బ్యూరో సభ్యులు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి పేర్కొన్నారు. నెల్లూరు జిల్లా ముత్తుకూరు మండలం బ్రహ్మదేవి గ్రామంలో జరిగిన బాబు ష్యూరిటీ భవిష్యత్తుకు గ్యారంటీ కార్యక్రమంలో సోమిరెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా బ్రహ్మదేవి గిరిజన కాలనీలో టీడీపీ మైనార్టీ విభాగం మండల అధ్యక్షుడు షేక్ అలీముద్దు ఆధ్వర్యంలో నలపోలు సుబ్బారాయుడుతో కలిసి పలువురు వైసీపీ పార్టీ నాయకులు టీడీపీలో చేరారు. పార్టీలోకి వచ్చిన వారికి సోమిరెడ్డి కండువాలు కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. ఈ కార్యక్రమంలో మండల టీడీపీ అధ్యక్షుడు రామ్మోహన్ రెడ్డి, రమేష్ కుమార్, దీనయ్య తదితరులు పాల్గొన్నారు.
సైడ్ ఆల్ముతానట పో.
ఆయన మంత్రి గారు మినిస్టర్ ఫర్ సమితి కాలువలు, ఆయన మంత్రి సమితి కాలువల మంత్రి. ఎందుకంటే అవి ఈ సమితి కాలువలు ఎక్కడన్నా ఉపయోగపడుతున్నాయా? దానివల్ల పగలు కొట్టేసి ఆ పక్క రోడ్లో పోనీ కూడా చేస్తున్నారు. సిమెంట్ రోడ్లు పగలు కొట్టేశారు. మళ్ళీ రోడ్డుకి పక్కన సమితి కాలువ కట్టి ఆ సమితి కాలువ దానికిను రోడ్డుకి మధ్య చిన్న 3 అంగుళాలు 4 అంగుళాలు గ్యాప్, ఎవరిదైనా కాలు పడితే ఇరిగిపోద్ది. ఒక్క దగ్గర ఆ సమితి కాలువ నీళ్లు బయటపోవటంలే, దానివల్ల దోమలు మళ్ళీ జబ్బులు. ఎందుకు సమితి కాలువ డబ్బు పెట్టి కట్టించావు? ఇంతింత బోర్డులు సమితి కాలువ ఎక్కడైనా ఒక మంత్రి సమితి కాలువలు ప్రారంభించిన పలకలేసుకున్నట్టు నా అనుభవంలో నాకు తెలియదు. ఏదైనా రోడ్లు చేసుకుంటాము, హై స్కూల్ అంటే చేసుకుంటాము, బిల్డింగ్లు అంటే చేసుకుంటాము. సమితి కాలువలకి శిలా పలకాలు వేసేదేంటి? ఇది డబ్బు కోసం చేసే దోపిడీ పనులు తప్ప ఆయనకి మంచి పని ఒక్కటి తెలీదు. నేను అడిగే ఇప్పుడు ఎక్కడ పాపం సంక్రాంతి కానుక వచ్చిందా? రాలేదు. క్రిస్మస్ కానుక వచ్చిందా? రాలేదు. పెళ్లి కానుకలు వస్తున్నాయా? రాలేదు. పెళ్లి కానుకలకు ఒక కండిషన్, ఇప్పుడు ఎలక్షన్ వస్తుంది కాబట్టి 4 నెలల ముందు వైఎస్ఆర్ పెళ్లి కానుక, జగనన్న పెళ్లి కానుక ఏదో పెట్టినా అంట. దానికి అమ్మాయి అబ్బాయి 10th pass అయి ఉండాలంట. ఒకవేళ అమ్మాయి 10th fail అయింది, నీకేంది నష్టం? పెళ్లి చేసుకోకూడదా? ఇంట్లో ఉండాలా? అది ఇప్పుడు అక్కడ ఒక ఆమె పాపం ఇద్దరు బిడ్డలు తీసుకొని వచ్చి, మా ఆయన చెట్టు మీద నుంచి పడి చచ్చిపోయినాడయ్యా. అమ్మ ఎంత డబ్బు వచ్చింది? డబ్బే రాలేదు, పింఛను రాలేదు, డబ్బు రాలేదు.
పింఛను రావాలి చెప్పండి.
ఆ బిడ్డల్ని ఎట్లా అని చదివించుకోవాలా? ఒక బిడ్డ స్కూల్కి పోవటం. నేను చెప్పాను, అయ్యా గిరిజనుల్లో ఉండే బలహీనత, తాగటం మంచిది కాదు, కానీ మ్యాక్డోల్ బ్రాండియో మ్యాక్డోల్ విస్కీయో మీరు అడిగింది ఇచ్చేది. ఇప్పుడు అయినా నోకో డబ్బు కట్టాలా? 150 రూపాయలు తాగుతావా, 250 తాగుతావా, 350 తాగుతావా, తాగి చేస్తావా? దాంతో ఏమైపోయింది ఇప్పుడు? ఆ హాస్పిటల్ రామచంద్రారెడ్డి హాస్పిటల్ నుంచి పొగతోట హాస్పిటల్స్ వరకు ఈ జగనన్న మందు తాగి తొడ నొప్పులు, కాలు నొప్పులు, పక్షవాతాలు, చనిపోవటాలు ఘోరం. సరే, మనకేం చెప్పాడు 2019 ఎలక్షన్ లో? నా అక్క చెల్లెళ్ళ కోసం
మందు మానేస్తా అన్నాడు.
మద్యపాన నిషేధం పెట్టేస్తా, వాళ్ళని ఇబ్బంది పెడుతున్నారు మందు తాగి అని చెప్పాడు.
మందు ఎక్కువైంది.
మద్యపాన